రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం రాపోలు అనే గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. రాయపోలు మనందరికీ తెలుసు, గత 2 రోజులుగా ఈ గ్రామానికి చెందిన ఎస్సీ స్వాములపై వివక్ష చూపించి వాళ్ళను పూజ చేయనీయకుండా అడ్డుకొని గుడికి తాళం వేసిన సంఘటనలో పూర్తి వివరాలను తెలుసుకోవడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మనకు శ్రీనుస్వామి తర్వాత శివస్వాములను కలిసి వివరాలన్నీ తెలుసుకున్నాము. వాళ్ళు ఇక్కడే ఉన్నారు, కానీ వివిధ కారణాల చేత వాళ్ళు మనకు సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడలేకపోతున్నారు. మేమంతా కొంచెం పూజలు ఇవన్నీ ఉన్నాం కనుక మాట్లాడలేకపోతున్నాము అని చెప్పారు. జరిగింది ఇదంతా నిజమే అని కూడా చెప్పారు. ఈ విషయంలో మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా, నా పేరు జే చక్రవర్తి. మరి ఎందుకు ఒకవైపు హిందువులము బంధువులమని చెప్తున్న వాళ్ళు మరి దళితులు ఎవరు అనే ప్రశ్న మనం అడగవలసిన ప్రశ్న ఉంది దళితులందరిపైన కూడా. ఎందుకంటే మన ఓట్లు కావాలి, కానీ మనకు మన జీవితాలకు ఎందుకు విలువ లేదని చెప్పి అడగవలసిన అవసరము దళిత సమాజం పైన ఉంది. మనకు ఎన్నికలు వస్తే మన ఓట్లు కావాలి. మరి ఆ సాములు ఆయన శ్రీనుస్వామి గదస్వామిగా, అంటే 4 సంవత్సరాల తర్వాత గదస్వామిగా ఇప్పుడు ఉన్నాడు. తర్వాత ఇంకొక స్వామి కూడా కత్తిస్వామిగా ఉన్నాడు. ఆయన 2 సంవత్సరాలుగా మాలలు ధరించాడు. మరి వాళ్ళకు భక్తి ఉంది, దేవుడు అంటే నమ్మకం ఉంది, వాళ్ళకి ఏవో కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి కనుక వాళ్ళు మాలలేసి వాళ్ళకున్న సమస్యలను తొలగించుకోవడం కోసం మాలలేశారు. మాలలు వేసినప్పుడు మనుషులంతా సమానమా కాదా? మరి సమానమైతే మీరు ఆ గుడిలోకి రానియకుండా ఒక రోజంతా వాళ్ళు తిండి తిననీయకుండా గుడి తాళం వేసుకొని పోవడము, ఆ పీఠాన్ని వాళ్ళు తాకనీయకపోవడము, ఆ ప్రసాదాన్ని వాళ్ళకి అందించకపోవడము అనేది ఇది పక్కా కుల వివక్ష కిందికే వస్తుంది, అవమానం కిందికే వస్తుంది, అంటరాని దాని కిందికే వస్తుంది. అంతేకాదు, మేము ఖాళీ ఇక్కడ ప్రసాదము తీర్థము తీసుకొని పీఠం దగ్గర మేము పక్కకి వెళ్ళి ఒక షెడ్డు వేసుకొని ఉంటామన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే స్వామి, ఆయన గురుస్వామి అంట, ఆయనతో పాటు ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. ఆయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులని తెలిసింది. ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. ఈ విషయంలో కూడా నిన్న మొన్న పోలీసులు వీళ్ళంతా వచ్చి కూడా ఏదో సర్ది చెప్పారని చెప్తున్నారు. అందుకే మనకు వీళ్ళు అంటే స్వాములు ఎవరైతే అవమానానికి గురి అయ్యారో వాళ్ళు మనకు మాట్లాడకపోవడానికి కారణం అదే అని చెప్పి. అయితే ఒకవైపు మనం ఇక్కడే పోయిన సంవత్సరం డిసెంబర్లో ఇక్కడ తుక్కుగూడ దగ్గర ఒక రాములు టీచర్ అని హెడ్ మాస్టరు ఒక విద్యార్థి స్కూల్కి మాల ధరించుకొని వస్తాడు.
వచ్చినప్పుడు ఆ అబ్బాయిని ఏదో అడిగే క్రమంలో ఆ టీచరు, రాములు టీచరు పైకి లేపి అడగడానికి పోతే అనుకోకుండానో లేదో కాలు తాకింది అనే ఆరోపణతోన హెడ్ మాస్టర్ అని చూడకుండా ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళాలు వెళ్ళి ఆయనని అవమానానికి గురి చేసి దాడులు చేసి ఆయనకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఇబ్బంది పెట్టారు. మరి ఈరోజు ఇక్కడ ఈయన నమ్మిండు శ్రీనుస్వామి వాళ్ళ మిత్రులంతా దేవుడు ఉన్నాడు, మాకు దేవుని ద్వారా మాల వేస్తే, అయ్యప్ప మాల వేస్తే మంచి జరుగుతుంది అని చెప్పి ఆయన మాల వేస్తే మరి మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళని అవమానపరుస్తున్నారు. ఒకవైపు దేవుడు ఉన్నాడు అని చెప్పి మతాన్ని, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే మీరు, మరి నిజంగా మీరు చెప్పేది నిజమే అయితే ఈరోజు బీజేపీ దాని అనుబంధ సంస్థలన్నీ ఈ గ్రామానికి రావాలి. ఈ బాధిత స్వాములను కలిసి ఎవరైతే ఈ అవమానాన్ని గురి చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మీరు రోడ్డు పైన బైఠాయించాలి, ధర్నాలు చేయాలి. చేసి వాళ్ళని అరెస్టు చేయించినప్పుడే మీది నిజమైన భక్తి అని మేము ఈ సమాజం గుర్తిస్తుంది. ఎందుకంటే ఒకవైపు బోధనలో మల్లికార్జున్ టీచరు పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను చెబితే గణేష్ చందాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పే ఒక ఆరోపణలతో పట్టపగులు అందరి ముందు పోలీసుల సమక్షంలో రోడ్డు మీద ఆయనని తరుముకుంటూ దాడి చేసి తీసుకెళ్లిన బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఈరోజు ఇంత అవమానం జరిగితే ఎందుకు వస్తలేరు అంటే ఈ మత సంస్థలన్నింటి కూడా కుల వివక్షనే ఉంది. ఇవి ఎన్నడూ కూడా ఈ 100 ఏళ్ళు అని చెప్పుకుంటున్న ఆర్ఎస్ఎస్ ఏ రోజు దళితుల గురించి, దళితులకు జరుగుతున్న అవమానం గురించి మాట్లాడింది? ఎన్నడూ మాట్లాడలేడు. ఎన్నడూ మాట్లాడింది ఈ బజరంగ దళ్, ఈ విశ్వ హిందూ పరిషత్, ఈ ఏబీవీపీలు, బీజేపీలు ఎన్నడూ మాట్లాడలేదు. ఇవన్నీ కూడా అగ్రకులాల పక్షాన ఉంటున్నాయి. కనుక ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఏబీవీపీ, బజరంగ దళంలో పనిచేసే దళిత బహుజనులారా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవి మన కోసం పనిచేసేటివి కావు. మెజార్టీ ప్రజలైనా ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం పనిచేసే సంస్థలు కాదు. ఇవి మతం పేరుతోనా, కులం పేరుతోనా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చే పార్టీలు, సంస్థలు మాత్రమే అని మనం గుర్తించాలి. ఆ సంస్థల నుంచి మీరు బయటికి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్వామిలను మనం పరిశీలిస్తే ఇక్కడ స్వామి కొంచెం దిశ విలేకరుగా పనిచేస్తున్నాడు, కొంత అవగాహన ఉన్న వ్యక్తి, చైతన్యం ఉన్న వ్యక్తి కనుకనే మాకు ఈ మాత్రమైన వివరాలు చెప్పాడు. అదే మామూలు వ్యక్తి అయితే అసలు ఇవి కూడా వివరాలు తెలివయి, ఎవరు ఇట్లాంటి విషయాల్లో మాట్లాడలేరు. ఎందుకంటే అది గుడి అనేది సామాజికమైనది, ప్రజలందరి కోసం. ఎవరు నమ్మితే వాళ్ళు పోయి మొక్కులు మొక్కి వాళ్ళు ఇష్టం ఉన్నది కోరుకొని వస్తారు. అట్లాంటి సామాజికమైన గుడిలోకి ఎవరైనా పోయే హక్కు ఉంటుంది.
మరి లేదని ఎందుకు చెప్తున్నారు? లేదని మీరు ఎందుకు అవమానిస్తున్నారు? కనుక మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మనం మొన్న చూసాము బండి సంజయ్ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ఇది టోపీ ఉన్నోనికి టోపీ లేనోనికి మధ్య ఎన్నికలు, ఇది మొల్తాడు ఉన్నోనికి మొల్తాడు లేనోనికి మధ్య ఎన్నికలు అన్నాడు. మరి మొల్తాడు ఉన్నోడే దళితులు ఎవరు ఇంతకు? బండి సంజయ్ దీనికి సమాధానం చెప్పాలి, బీజేపీ దాని అనుబంధ సంస్థలు అన్ని సమాధానం చెప్పాలి. ఎవరు దళితులు? దళితులు హిందువులా కాదా? మరి అయితే నువ్వు ఏడున్నావు? ఘటన జరిగి 2 రోజులు 3 రోజులు అయితే ఇప్పటిదాకా ఈ గ్రామానికి బాధిత కుటుంబాన్ని ఎందుకు కలవలేదు? కలిసి మీరు ఎవడైతే అవమానించాడో వాళ్ళని శిక్షించాలని చెప్పి మీరు ధర్నాలు చేయాలి, మీరు రస్తారోకాలు చేయాలి. అప్పుడే మీరు చెప్పేటివి ప్రజలు నమ్ముతారు తప్ప మీరు ఓట్ల కోసం రెచ్చగొడితే జూబ్లీహిల్స్లో జరిగిన గతే మీకు భవిష్యత్తులో కూడా జరుగుతుందని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మాకు బాధిత స్వాములకు మేము ఏం చెప్పామంటే, మేము ఇప్పుడు ఏం మాట్లాడలేము, ఏం చేయలేము అని చెప్పినప్పటికీ మీరైతే కంప్లైంట్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి. తర్వాత విషయము మీ మాలలు స్వాములు అయిపోయిన తర్వాత మిగతాది చూసుకోవచ్చు. ఎందుకంటే ఇంత జరిగినాక కూడా ఈ న్యూస్ అంతా తెలుగు రాష్ట్రాల్లోకి పాకింది. ఇప్పుడు మీరు సైలెంట్ ఉంటే కాంప్రమైజ్ అయినరు అనుకునే ప్రమాదము ఉంది. అది మన సమాజానికి మంచిది కాదు అని చెప్పి మేము వాళ్ళకు సూచించడం జరిగింది.